ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి బయలుదేరనున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. సీఎంఓతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీ వెళ్లనున్నారు. సాయంత్రం ఢిల్లీలో జరగబోయే కాంగ్రెస్ పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశానికి వీరు హాజరు కానున్నారు. ఇప్పటికే తెలంగాణలో 13 స్థానాల్లో అభ్యర్థులు ప్రకటించిన కేంద్రం మిగిలి ఉన్న ఖమ్మం, వరంగల్, కరీంనగర్, హైదరాబాద్ 4 స్థానాలపై క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి బయలుదేరనున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీ వెళ్లనున్నారు. సాయంత్రం ఢిల్లీలో జరగబోయే కాంగ్రెస్ పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశానికి వీరు హాజరు కానున్నారు. ఇప్పటికే తెలంగాణలో 13 స్థానాల్లో అభ్యర్థులు ప్రకటించిన కేంద్రం మిగిలి ఉన్న ఖమ్మం, వరంగల్, కరీంనగర్, హైదరాబాద్ 4 స్థానాలపై క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, అప్డేట్స్ ఏంటి?
ఈరోజు కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం సాయంత్రం జరగబోతుంది. ఢిల్లీలో జరిగే ఈ సమావేశానికి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధ్యక్షత వహించనున్నారు. సమావేశంలో తెలంగాణతో పాటు రాష్ట్రాలకు సంబంధించి అభ్యర్థుల ఎంపికపై చర్చించబోతున్నారు. ఇక రాష్ట్రానికి సంబంధించి 4 లోక్సభ స్థానాల్లో అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ ప్రకటించాల్సి ఉంది. ఆ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి సమావేశంలో పాల్గొనేందుకు మధ్యాహ్నం CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, Congress working committee, central election committee member Uttam Kumar Reddy ముగ్గురు ఢిల్లీ వెళ్ళబోతున్నారు. అంతకుముందు నేతలు కాంగ్రెస్ హైకమాండ్ నేతలతో కూడా మాట్లాడే అవకాశం ఉంది. 4 స్థానాల్లో అభ్యర్థులకు సంబంధించి ఇప్పటికే నేతల మధ్య కొంత సమన్వయంతో ముందుకు వెళ్లాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు ఇటు ఖమ్మం కావచ్చు, అదేవిధంగా వరంగల్, కరీంనగర్, మరోవైపు హైదరాబాద్ కు సంబంధించి అభ్యర్థుల జాబితాను సంబంధించి వీళ్ళు చర్చించే అవకాశం ఉంది. ఆ తర్వాత ఎన్నికల కమిటీలో, సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీలో పూర్తి స్థాయిలో చర్చించి 1-2 రోజుల్లో అభ్యర్థులను ప్రకటించే ఛాన్స్ ఉంది. ఖమ్మంకు సంబంధించి ప్రధానంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి నందిని, మంత్రి పొంగులేటి సోదరుడు ప్రసాద్ రెడ్డి, మరోవైపు వరంగల్ మాజీ ఎంపీ రామసహాయం సురేందర్ రెడ్డి తనయుడు రఘురామ్ రెడ్డి ఆయన కూడా పోటీ పడుతున్నట్టు తెలుస్తుంది. ఆయనతో పాటు ఇటు తుమ్మల నాగేశ్వరరావు తనయుడు కూడా యుగంధర్ పోటీలో ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. కానీ ప్రధానంగా ఈరోజు గత సమావేశంలో ఖమ్మం నుంచి ప్రియాంక గాంధీని పోటీ చేయాలని చెప్పేసి నేతలు సూచించారు. మరి ఈ రోజు సమావేశంలో సోనియా ఇటు ప్రియాంక పోటీ చేస్తారా లేదా అనే ఒక క్లారిటీ ఉండబోతుంది. ఒకవేళ ప్రియాంక పోటీ చేయలేకపోతే ఎవరు అభ్యర్థిగా ఉంటారు అనేది కూడా ఈ రోజు సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక వరంగల్ కి సంబంధించి ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఇంతకాలం మాజీ సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్, దుమ్మాటి సాంబయ్య పేర్లు, ఇద్దరు పేర్లు చర్చకు వచ్చాయి. కానీ ఇప్పుడు కడియం కావ్య ఆమె ఈరోజు మరి కాసేపట్లో సీఎం సమక్షంలో కాంగ్రెస్ లో చేరబోతున్నారు. ఆమెకు దాదాపు టికెట్ కన్ఫర్మ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వరంగల్ కి సంబంధించి కడియం కావ్య పేరు ఖరారు చేసే అవకాశం ఉంది. ఇక కరీంనగర్ కి సంబంధించి ఈ రోజు సమావేశంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది చూడాలి. కరీంనగర్ నుంచి ప్రవీణ్ రెడ్డి, మరోవైపు మరో ఇద్దరు పోటీ పడుతున్నారు. మరి ఈ సమావేశంలో ఎవరి పేరు ఫైనల్ చేస్తారు అనేది కూడా ఒక ఉత్కంఠ మారిందనే చెప్పాలి. ఆ తర్వాత హైదరాబాద్ స్థానానికి సంబంధించి ఆ మైనార్టీలకు ఇస్తారా లేకపోతే బీసీలకు ఇచ్చే అవకాశం ఉంది అనేది కూడా చర్చ జరుగుతా ఉంది. ఎందుకు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అక్కడ శ్రీనివాస్ యాదవ్ ని ఆ బరిలోకి దింపింది, బీసీకి టికెట్ ఇచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ అట్లాంటి ఆలోచన చేసి బీసీకి ఇస్తుందా అన్న చర్చ కూడా కాంగ్రెస్ పార్టీలో జరుగుతుంది. మొత్తం మీద అయితే ఈ రోజు కాంగ్రెస్ ఎలక్షన్ కమిటీలో ఈ 4 స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ఫైనల్ చేయబోతున్నారు. ఈ రోజు రాత్రి లేకపోతే రేపు కాంగ్రెస్ పార్టీ మిగతా ఈ 4 స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించబోతుంది. ఇప్పటికే 13 స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించింది. కొన్ని స్థానాల్లో అభ్యర్థులు ప్రచారంలో దిగారు. కొన్ని స్థానాల్లో మాత్రం ఇంకా ప్రచారాన్ని కూడా మొదలు పెట్టలేదని చెప్పేసి అయితే చర్చ నడుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ అయితే ఈసారి లోక్సభ ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. మెజార్టీ స్థానాల్లో గెలిపే విజయంగా కూడా ఆ పార్టీ శ్రేణులకు సీఎం ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారు. డబుల్ డిజిట్ స్థానాల్లో ఈసారి గెలవాలని చెప్పేసి కూడా ఆ పార్టీ వ్యూహాలు అయితే రచిస్తుంది. మరోవైపు ఈ రోజు సీఎం ఢిల్లీ వెళ్తున్నారు. ఈ నెల 6వ తేదీన, ఏప్రిల్ 6వ తేదీన తుక్కుగూడలో సభ ఏర్పాటు చేయబోతుంది. ఆ సభకు కాంగ్రెస్ అగ్రనేతలు కూడా రాబోతున్నారు. కాబట్టి ఆ అన్ని అంశాలను కూడా ఈ రోజు ఢిల్లీ టూర్ లో కాంగ్రెస్ హైకమాండ్ నేతలతో మాట్లాడబోతున్నారు. Soujanya.
Right, thank you Sunil.